సమస్యలున్నాయి, పరిష్కారం చూపించి న్యాయం చేయండి అంటూ పలువురు బాధితులు ఎస్పీ కార్యాలయానికి వచ్చారు. నగరంపాలెం జిల్లా ఎస్పీ కార్యాలయంలో సోమవారం ప్రోగ్రెసివ్ రీడ్రెసల్ సిస్టమ్ కార్యక్రమం జరిగింది. ఈ మేరకు బాధితులు అర్జీలను అధికారులకి అందజేసి తమ సమస్యలకు పరిష్కార మార్గాన్ని చూపించాలని వేడుకున్నారు.
మా పెదకాకాని సెంటర్లో దామర్ల మధుబాబు అని ఒక వ్యాపారస్తుడు ఉన్నాడు. బజ్జీలు కొట్టు పెట్టి అది పెద్ద వ్యాపారమే జరిగిద్ది. అయితే అతని మాటలు నమ్మి మేము కొద్దిగా తెలిసిన వాళ్ళ ద్వారా నేను ఒక లక్షన్నర, ఇదిగో మా బ్రదర్ ఒక నాలుగు లక్షలు, మా వాడు ఒక నలభై వేలు వడ్డీ కింద అని చెప్పేసి తీసుకున్నాడు. కానీ వడ్డీ ఏమి వేయలేదు ఇప్పటివరకు కూడా. అయితే మేము దాదాపుగా సంవత్సరం నుంచి అతను చుట్టూరు తిరుగుతున్నాం. అతనికి పిల్లలు లేరు. వాళ్ళ నా ఆస్తి మొత్తం కూడా మా తమ్ముడికి స్వాధీనం చేశాము. మా తమ్ముడు మీకు ఇవాళ కాకుండా రేపైనా కానీ మా తమ్ముడు వాసు ఇస్తాడని చెప్పేసి మమ్మల్ని మభ్య పెడుతూ సంవత్సరం కాలం నుండి అతను కొట్టు చుట్టూ తిప్పుకుంటున్నాడు. ఇప్పుడు తీరా అతను వారం పది రోజుల నుంచి కొట్టు తీయట్లేదు. మేము వాళ్ళ ఇంటికి వెళ్ళి అడిగితే ఈ వాళ్ళమ్మ మధుబాబు వాళ్ళ అమ్మ వెంకటరత్నం అని ఆమె ఏమి మాలా మాది కూడా లేని మా ఇళ్ళకు వచ్చి అడుగుతున్నారు, మాకేమైనా ఇచ్చారని చెప్పేసి అసలు వెనక ముందు ఆడకుండా కులం పేరుతో డైరెక్ట్ మాట్లాడేస్తుంది. అది బాధేసి ఈ రోజున ఎస్పీ గారికి కంప్లైంట్ ఇద్దామని వచ్చాం. ఈ దామర్ల మధుబాబు అనే ఈ వ్యక్తి ఆ బజ్జీల కొట్టు వ్యాపారాన్ని అడ్డుపెట్టుకుని దాదాపుగా యాభై మంది దగ్గర అచ్చంగా మాలా మాదిగల దగ్గర ఈ చీపుర్ల పంచాయతీ ఆఫీసులో ఆ కసుబూడిసే వాళ్ళ దగ్గర కూడా అందరి దగ్గర కూడా అప్పు చేసి ఈ రోజు నిట్ట నిలువను ముంచేసి నాకు సంబంధం లేనట్టుగా ఎక్కడో పక్క తప్పుకొని వాళ్ళ అమ్మ చేత ముందుండి మాట్లాడుతున్నాడు. మాకు న్యాయం కావాలని చెప్పేసి ఈ రోజున గ్రీవెన్స్లో ఎస్పీ గారికి ఒక పిటిషన్ ఇద్దామని చెప్పేసి వచ్చాము. మాకలాగా ఇంకా ఇతరులను మోసం చేయకుండా, అలాగే ఏదైతే మేము బడుగు బలహీన వర్గాలు ఉన్నామో మా డబ్బులను తీసుకొని అతను ఎగనామం పెడదామని చెప్పేసి ఆ ఉన్న ఇదిలో వాళ్ళ అమ్మ మాటలు మాకు కనపడుతున్నాయి. కులం పేరుతో మాట్లాడుతున్న వాళ్ళ అమ్మ మీద ఈ ఈ ఎస్సీ ఎస్టీలని మోసం చేసి మా దగ్గర డబ్బులు అప్పుగా తీసుకుని మీ చేతం చేసుకోండి అని అని అంటున్న ఈ మధుబాబు మా మధుబాబుపై కఠిన చర్యలు తీసుకోమని, చర్యలు తీసుకుని మాకు న్యాయం జరిగేయాలని కోరుతున్నాం.
ఏ హామీతో ఇచ్చారు అసలు? ఏమన్నా డాక్యుమెంట్స్ ఏమన్నా రాపించుకున్నారా? నోట్ అట్లా ఏమన్నా?
చెక్కులు నోట్లు ఇచ్చాడు, చెక్కులు నోట్లు ఇచ్చాడు.
ఉమ్.
అయితే మనమేమనుకున్నామంటే అతనిది పెద్ద వ్యాపారం, అంటే రోజుకి నలభై యాభై వేల రూపాయల వ్యాపారం జరిగింది. అతను ఖచ్చితంగా ఇస్తాడన్న నమ్మకంతోనే అందరూ ఇచ్చారు చెక్కులు నోట్లు. మాకు షూటింగ్ ఉన్నాడు
ఇప్పుడు అతను ఉన్నాడు ఆ ఊర్లో?
ఉమ్.
ఉన్నాడు వాళ్ళ అమ్మ చేత మాట్లాడుతున్నాడు.